మీ తెలుగు గ్రీన్ సన్ టీవీ అడ్మిన్ని. సో నా పరిచయం పక్కన పెడితే మన ఛానల్ లక్ష సబ్స్క్రైబర్స్ని దాటిందండి. సో దానికి కారణం ముఖ్యంగా మీరే. మీరు లైక్, షేర్ అండ్ కామెంట్, ముఖ్యంగా మన ఛానల్ని మన ఛానల్ యొక్క కంటెంట్ని ఆదరించడం వల్ల లక్ష సబ్స్క్రైబర్స్ని ఈరోజు రీచ్ అయింది. దానికి అంతటికీ మీరే కారణం. మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను thanks చెప్తున్నాను. సో మన ఛానల్ ఇంకా మీదట మంచి మంచి కంటెంట్, ఇంకా మంచి కంటెంట్ తీసుకురావాలని కోరుకుంటున్నాం. కాబట్టి మీరు మీ అభిప్రాయాన్ని ఈ కింద వీడియో కింద కామెంట్ బాక్స్లో మీరు తెలియజేయండి. సో అంటే ఏమైనా ఐడియాస్ నాకు తెలియనివి కూడా మీ దగ్గర ఉంటాయి, చాలా ఐడియాస్. సో మీ ఐడియాస్ తీసుకుందాం అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలు, మీ ఐడియాస్ అన్నీ నేను గ్యాదర్ చేసి ఇంకా మంచి మంచి కంటెంట్ ఏదైనా ప్రొవైడ్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తానండి. సో నా నా మనస్ఫూర్తిగా ప్ర ప్రయ ప్రయత్నం చేస్తాను. మీ మీరు పెట్టిన ప్రతి కామెంట్ చదువుతాను. చదివి వాటిని నేను మంచివి ఏవైనా ఉంటే తీసుకుని ఖచ్చితంగా ఐడియాస్ని ఫాలో అవుతాను. సో దయచేసి కామెంట్ చేయండి. అలాగే ఇంకొక ముఖ్య విషయం అండి, మన ఛానల్ లక్ష సబ్స్క్రైబర్స్ దాటింది. ఇప్పుడు ఇటువంటి సిచ్యుయేషన్లో ఏదైనా టెక్నికల్ సమస్య వస్తే, అంటే ఈ రోజుల్లో ఎక్కువ జరుగుతున్నాయి కదా, ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి మన ఛానల్కి ఎటువంటి ప్రాబ్లం జరిగినా మనకు ఒక బ్యాకప్ ఛానల్ ఉండాలండి. యాక్చువల్గా బ్యాకప్ ఛానల్ నేను ఇంతకు ముందే క్రియేట్ చేశాను, ప్రమోషన్ అనేది చేయట్లేదు. కాకపోతే సో బ్యాకప్ ఛానల్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైనా టెక్నికల్ ఇష్యూ వచ్చినప్పుడు మన బ్యాకప్ ఛానల్ అనేది మనం కాపాడుతుంది. సో అది మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో మన బ్యాకప్ ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన బ్యా బ్యాకప్ ఛానల్ పేరు టీజీఎస్ టీవీ అండి. సో మీరు దాని లింక్ పైన క్లిక్ చేసి దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. అలాగే మరొక్కసారి చెప్తున్నానండి, మీరు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఈ లక్ష సబ్స్క్రైబర్స్ మన ఛానల్ రీచ్ అవ్వడానికి ప్రతి ఒక్కరూ కారణమే. సో నేను అందుకే మనస్ఫూర్తిగా మీ అందరికీ వేడుకుంటున్నాను, మన ఛానల్ ఇంకా గ్రోత్కి తీసుకువెళ్ళాలని. సో అంతేనండి. Thank you, thank you one and all. జై హింద్.